ఈరోజు దేవుని మాట రోమీయులకు అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రోమా గ్రంథము పదవ అధ్యాయము పద్నాలుగో వచనం. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ప్రియమైన వాక్యం వింటున్న వాళ్ళారా, వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? ఎక్కడైనా స్వస్థత కలుగుతుంది, అక్కడ అక్కడికి వెళ్తే స్వస్థత కలుగుతుంది, అక్కడికి వెళ్తే సమస్యలు తొలగిపోతాయి, అక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది? ఇంట్లో ధనం వస్తుంది, అప్పులు తీరిపోతాయి, ఆరోగ్యం కుదుట పడుతుంది అని వారి యొక్క విశ్వాసాన్ని బట్టి పరుగులు తీయడం జరుగుతుంది. నేనైనా నువ్వైనా ఎవరమైనా సరే. మరి ప్రయాసపడి వెళ్తున్నాము, మరి వెళ్ళిన చోట ప్రార్థించడం జరుగుతుంది దైవజనులు. కొంతమందికి జరుగుతాయి, కొంతమందికి జరగవు. ఏడు వారాలు వెళ్తారు కొంతమంది, పది వారాలు వెళ్తారు, ఆరు వారాలు వెళ్తారు. కానీ కొంతమంది జరుగుతాయి. అక్కడ వెళ్ళిన వారందరికీ జరుగుతాయి. జరుగుతున్నాయి అనడానికి ఉందా? లేదు. కొంతమందికి జరుగుతాయి, కొంతమందికి జరగవు. ఎందుకు? వారి యొక్క విశ్వాసాన్ని బట్టి. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? మరి విశ్వాసం లేకుండా దేవుడు దేవుడు అంటే దేవుని మీద విశ్వాసం లేకుండా ప్రార్థించే వారి దగ్గరకు పరిగెడితే పని జరుగుతుందా? జరుగుతుందా? జరగదు. ఎందుకు? ముందు నీలో విశ్వాసం ఉండాలి. ప్రార్థించ ప్రార్థన చేపించుకుంటున్నామనే మనలో ముందు విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే అప్పుడు జరుగుతుంది. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రికలో ఈ రీతిగా అడగడం జరుగుతుంది. మరి విశ్వసించ విశ్వసిస్తున్నామనే దేవునికి మనము ప్రార్థన చేస్తే పనులు జరుగుతాయి, ఎంతో సంతోషాన్ని సమాధానం పొందుకుంటాము. మరి విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తే జరుగుతుందా? జరగదు. క్రియ జరుగుతుందా? జరగదు. మరి క్రియ జరగాలి అంటే, నువ్వు అడిగింది పొందుకోవాలి అంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. జరుగుతుందో లేదో, జరుగుతుందో లేదో, నీలోనే సరైన విశ్వాసం లేనప్పుడు, జరగదని నువ్వే చెప్తున్నప్పుడు ఎట్లాగా ప్రార్థన చేయగలుగుతావు? చేసినా జరగదుగా, నీలో విశ్వాసం లేదు కదా. మరి వినని వానిని ఎట్లు విశ్వసించుదురు?
ప్రకటించేవాడు లేకుండా వారు ఎట్లు విందురు? దేవుని వాక్యం ప్రకటింపబడుతున్నప్పుడు వినేవారంగా ఉండాలి. వినకుండా, ప్రకటించేవారు లేకుండా వినడం కష్టం. ప్రకటింపబడుతున్నప్పుడు దేవుని వాక్యం వినే చెవులు కలిగి దేవుని మాటలు వినేవారంగా ఉండాలి. వినడం వలన ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. మరి ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మనం విశ్వాసంతో దేవుని సన్నిధిలో అడుగుతున్నప్పుడు దేవుడు తప్పకుండా ప్రార్థన వింటాడు. మరి ఆ రీతిగా ప్రార్థన చేయాలి. విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తే అది క్రియ దాల్చదు. మనం ఎంతో నమ్మకంతో దేవుణ్ణి అడిగేవారంగా ఉండాలి. తండ్రి నాయన, అడిగే అడిగేటప్పుడు నాలో అవిశ్వాసం చొరబడకుండా చేయి ప్రభు అని మనం దేవుని ప్రార్థించుకోవాలి. మనలో ఉన్న అవిశ్వాసాన్ని తొలగించుకోవాలి. దేవుని మాటలు వినాలి. దేవుని మాటలు వినుట ద్వారా ఏమవుతుంది? విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం మన విజయానికి నాంది. అంటే ఏంటి? విజయ బాటలో నడిచేవారంగా ఉంటాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, మేము ప్రభా నాయన మా ప్రార్థన విశ్వాస సహితంగా ఉండాలని నువ్వు నేర్పించావయ్యా. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ఏది అడుగుతున్నా పొందుకుంటున్నామనే విశ్వాసంతో మేము అడిగి ప్రతిదాన్ని పొందుకునే కృపను వాక్యం వింటున్న అందరికీ అనుగ్రహించండి అయ్యా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి ప్రభా. వారి రాకపోకల్లో తోడుగుండండి ప్రభా. తండ్రి నాయన, మా కుటుంబ సభ్యులందరినీ నీ దయగల హస్తాల్లో భద్రపరచండి ప్రభా. కృపగల దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్.